ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలో నిర్వహించిన కలెక్టర్ల కాన్ఫరెన్స్ సమావేశంలో పాల్గొన్నారు.
ఇరవై రెండు లక్షల మందికి ఉద్యోగాలు as on today either M O U or cabinet clear చేసిన ప్రాజెక్ట్.
ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధి, పరిపాలనా సంస్కరణలు, ప్రజా సమస్యలపై కలెక్టర్లకు ముఖ్యమైన దిశానిర్దేశం చేశారు.
ఇక్కడికి వచ్చినప్పుడు మీకు అందరికీ క్లారిటీ ఇచ్చి, ఒకటి క్యాబినెట్ అయిపోయినటి ఎక్కడన్నా పెండింగ్ ఉంటే ల్యాండ్ కానీ మిగిలిన క్లియరెన్సెస్ కానీ క్లియర్ చేసి మీరు గ్రౌండ్ చేయడం.
ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో ప్రజలకు చేరేలా అధికారులు బాధ్యతతో పనిచేయాలని సూచించారు. పారదర్శకత, వేగవంతమైన నిర్ణయాలతో సుపరిపాలన లక్ష్యంగా ముందుకు సాగాలని సీఎం Chandrababu Naidu కలెక్టర్లకు స్పష్టం చేశారు.
రెండు, another maximum thirty days thirty డేస్లో ల్యాండ్ అలొకేషన్ చేసి క్యాబినెట్ క్లియరెన్స్ ఇచ్చి దగ్గర దగ్గర పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు, ఐదు వందల ముప్పై ఎనిమిది ఎంఓయూలు క్లియర్ చేయాలి, గ్రౌండ్ చేయాలి before going to Davos. Davos most preferably third week ఉంటుంది, అరౌండ్ ట్వంటీ ఎయిత్ ఉంటుంది, అంత లోపల ఇది అయిపోవాలి. ఇవి చేయాలంటే మీరు యువరాజ్ ఇండస్ట్రీ, then Vijayanand గారు energy, Ajay Jain tourism, Krishnababu I and I, Chiranjeevi Chowdary food processing, Bhaskar I T. లో on war footing day to day బేసిస్లో మీరు రివ్యూ చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. దీన్ని మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఎంఎస్ఎంఈ పార్క్లు ఇప్పటికి యాభై ఐదు ఫేజ్ వన్లో చేసాం, ఫేజ్ టూలో నలభై ఐదు చేసాం. ఫేజ్ త్రీ వీలైన తొందరలో, ఇది ఫస్ట్ వీక్ అనుకున్నాం, డెబ్బై ఐదు చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు one seventy five one seventy five constituencies M S M E పార్కులు వస్తాయి. అక్కడి నుంచి వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రీనర్ అనే కాన్సెప్ట్ మనం ముందుకు పోతాం. ఈ యొక్క ఆల్ ప్రాజెక్ట్స్కి land acquisition land acquisition is very very important. అదే సమయంలో ఇంతవరకు ఎప్పుడు కూడా తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్ కానీ నేనున్నప్పుడు కానీ ఇంతవరకు కూడా ఎక్కడ డిస్ప్యూట్ రాలేదు. ఎప్పుడు కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఫండమెంటల్ ప్రిన్సిపల్. ల్యాండ్ వస్తే బెనిఫిషరీస్ ఉంటారు, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఏరియా డెవలప్మెంట్ అవుతుంది, ఆ ప్రాంతానికి అనేక లాభాలు వస్తాయి. అదే సమయంలో ల్యాండ్ పోగొట్టుకున్న వాళ్ళు వారసత్వంగా వచ్చిన ల్యాండ్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. వాళ్ళను కూడా వీలైనంత వరకు ఆ హ్యాపీనెస్ ఉండేట్టుగా మనం రీహాబిలిటేట్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే వాళ్ళలో ఒక కోఆపరేషన్ కానీ పాజిటివ్ ట్రెండ్ వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని మీరు పొలిటికల్ మేనేజ్మెంట్ కావాలన్నప్పుడు ఈ సైడ్ ఉండే ఆ జిల్లా ప్లానింగ్ బోర్డు మినిస్టర్స్, జిల్లా మంత్రులు వీళ్ళు కూడా అటెండ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఇక్కడికి వచ్చినప్పుడు నాకు water, land, roads, other infrastructure ఇవన్నీ కూడా మీరు సైమల్టేనియస్గా వర్కౌట్ చేసుకొని ఈ ప్రాజెక్ట్స్ అన్ని క్లియర్ చేస్తే మీరు పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీ బాధ్యత మీ జిల్లాలో ఎంతమంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలుగుతారు. ల్యాండ్ ఇవ్వకపోతే ఇండస్ట్రీ రాదు, ల్యాండ్ ఇవ్వకపోతే ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ రాదు, అది లేకపోతే ఆ ఏరియా కూడా డెవలప్ కాదు, ఎంప్లాయ్మెంట్ రాదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎంఎస్ఎంఈ ఇప్పుడే యువరాజ్ చెప్పాడు. ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసి మీరు వన్స్ ఇన్ ఫిఫ్టీన్ డేస్, ఇప్పుడైతే వీక్లీ కూడా కూర్చోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మీరు అన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ప్రోడక్ట్ పర్ఫెక్షన్ కోసం ఏదైతే ఎంఎస్ఎంఈలు ఉన్నాయో దాన్ని మీరు గ్యాప్స్ అనలైజ్ చేసి ఆ రిజిస్ట్రేషన్స్ అన్ని పూర్తి చేస్తే ఇమ్మీడియట్గా ఈ సంవత్సరం four point five percent growth వచ్చింది. రాబోయే రోజుల్లో industry is the biggest sector for us. Maximum growth రాబోయేది ఇండస్ట్రీ. ఇండస్ట్రీకి రిలేటెడ్గా నెక్స్ట్ సెక్టర్ సర్వీస్ సెక్టర్ వస్తుంది. ఈ రెండు గాని వస్తే మనకు చాలా వరకు స్టెబిలిటీ వస్తుంది. అగ్రికల్చర్ని ప్రమోట్ చేస్తాం. అగ్రికల్చర్ని కూడా మళ్ళీ నెక్స్ట్ వాల్యూ అడిషన్ తీసుకుపోయి ఎంఎస్ఎంఈలు కానీ ఇండస్ట్రీ ప్రాసెసింగ్ కానీ ఇవన్నీ వర్కౌట్ చేసుకుంటాం. అందులో భాగంగానే లాజిస్టిక్స్ పోతే సర్వీస్ సెక్టర్ డెవలప్ అవుతుంది. ఇది మీరు ఎక్కడికక్కడ గుర్తుపెట్టుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నాకు ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా క్లారిటీ చెప్తున్నా. Collectors, ministers responsibility to launch at the earliest all projects. Launch చేయడమే కాదు, లాజికల్గా తీసుకుపోయే పరిస్థితి రావాలి. లాంచ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఎప్పుడు ఇనాగరేట్ చేస్తామో అంతవరకు దాన్ని లాజికల్గా మీరు ఎప్పుడు కూడా మానిటర్ చేస్తూ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే మనం అనుకున్నాం, ఆల్ టౌన్స్లో కొన్ని హోటల్స్ రావాలి. కొత్త జిల్లాల్లో చాలా జిల్లాల్లో హోటల్సే లేవు కాబట్టి వచ్చిన వాళ్ళు సాయంత్రం పని చూసుకుని వెళ్ళిపోయే పరిస్థితికి వస్తున్నారు. టూరిజం కూడా డెవలప్ కాదు. దీన్ని పెద్ద ఎత్తున మీరు వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఐటీలో భాస్కర్ గారు చెప్పిందానికి అదనంగా అలాంటి ఫాస్ట్ గ్రోయింగ్ కంపెనీస్ కూడా మనం ఎక్స్పాండబుల్లో మనం చూస్తే కొన్ని కంపెనీస్ స్లోగా పోతున్నాయి, కొన్ని చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు. అలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తే ఇంకా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు four and half lakh వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నారు. దాన్ని మనం ఈ నాలుగైదేళ్లలో ఒక టెన్ ల్యాక్స్ వరకు చేసే అవకాశం ఉంది. అయితే ఆ పాలసీ తెచ్చారు, మళ్ళీ దాన్ని మనం ఫాలో అప్ చేయలేదు. అదే మరి కో వర్కింగ్ స్పేస్ కూడా హబ్ అండ్ స్పోక్ మోడల్లో పెట్టి ఈ పది లక్షల మంది కెపాసిటీ బిల్డింగ్ కంటిన్యూగా చేయగలిగితే నెక్స్ట్ లెవెల్కి పోయే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాలరీ కానీ మనం వాళ్ళకి వెసులుబాటు ఇచ్చే అవకాశం వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ బాగా పనిచేస్తే జీసీసీకి వెళ్తారు, అక్కడ పనిచేస్తే నెక్స్ట్ బిగ్ కంపెనీస్ పోయే పరిస్థితి వచ్చింది వస్తుంది. నేను నేను చూశాను, ఒక ముస్లిం అమ్మాయి కానిస్టేబుల్ సెలెక్ట్ అయింది, ఎంఏ బీఈడి, ఎప్పుడో చదువుకునింది, చదువుకొని ఇంట్లో ఉంది, ఎయిట్ ఇయర్స్ అబ్బాయి కూడా. కానీ పట్టు వదిలిపెట్టుకోకుండా చదివింది కాబట్టి మామూలుగా ఒక ఏజ్ వచ్చిన తర్వాత they will lose interest, అందులో చదువుకున్న చదువు కూడా మర్చిపోతూ ఉంటారు. అందుకని మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా వర్కౌట్ చేయాల్సింది, ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా స్కిల్లింగ్ రీస్కిల్లింగ్ కంటిన్యూస్గా చేసి ఎంతమందిని మనం ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయగలుగుతాం. చాలామంది ఊర్లో ఉండి కనీసం వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేసిన ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు సంపాదించిన that is a big money in the village. దానికి కూడా మీరు దోహదం చేయాల్సిన అవసరం, దాన్ని కూడా నాకు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. మచిలీపట్నం కలెక్టర్ ఇక్కడ నాగరాజు సెక్రటరీ బ్యాంకింగ్, నేను మొన్న కూడా ప్రామిస్ చేశాను, ఎందుకు చేయలేదు నాకు అర్థం కాదు, మీరు మీ మంత్రి గురించి చేయాలి. అక్కడ ఆంధ్ర బ్యాంకు ఫౌండర్, ఆ ఫౌండర్కి ఇక్కడ ఒక ఇది పెట్టడం కోసం టూ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ అక్కడ memorial and library in the name of founder of Andhra Andhra Bank. అది మీరు టూ ఏకర్స్ ఇస్తే వాళ్ళ డబ్బులు యూనియన్ బ్యాంక్ ఇచ్చి they will create that memorial.
Municipal corporation తీర్మానం.
Overrule చేయండి, క్యాబినెట్ తీసుకొచ్చి వచ్చి కదా,
Sir, I will go through, sir.
ఈ recommended Cabinet తీసుకొచ్చి ఇస్తాం, they will be expose.
Yes sir.
మనకెందుకని they they don't have any right.
Yes sir.
It is a common cause ఉన్నప్పుడు there is a cabinet, cabinet will overrule, will give it,
Yes sir.
you send it immediately. మనిషిని ఆంధ్రా బ్యాంక్ పెట్టి నేషనల్ లెవెల్లో ఉన్నది బెస్ట్ బ్యాంక్ ప్రమోట్ చేస్తే సరే, ఆ బ్యాంకుని తీసుకుపోయి యూనియన్ బ్యాంకులో కలిపేశారు, ఐడెంటిటీ కూడా పోయింది. కనీసం ఐడెంటిటీ పోయింది, కనీసం ఆయన విగ్రహం పెట్టుకోవడానికి మెమోరియల్ పెట్టుకోవడానికి కూడా అడ్డం పెడితే ఎట్లా? You get it done, will do it. Immediate పంపించండి.
అలాగే సార్.
సో ఇది బిగ్ జాబ్. డౌట్స్ ఉంటే చెప్పండి. ఇరవై ఆరు మంది కలెక్టర్స్ మీరు పోటీ పడాలి ఇన్వెస్ట్మెంట్కి. మేము పోటీ పడడం కాదు, మీరు పోటీ పడి మీరు క్లీన్ చేసుకునే పరిస్థితి వస్తే కనీసం కొన్ని జిల్లాలు మీరు వదిలేశారు, అసలు మా జిల్లాకి ఏ ఇండస్ట్రీ రాదు కాబట్టి మాకు అవసరం లేదు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అది మాన మానాలి. ఎంతవరకు వస్తే అన్ని ఇండస్ట్రీస్ వస్తే తప్ప ఆ ఏరియా డెవలప్ కాదు, ఓపెన్ అప్ కాదు. అన్లాక్ కావాలి ముందు మైండ్ సెట్ నుంచి. ఇప్పుడు ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పండి.
Sir, Nellore sir.
ఏమండి?
Sir, with regard to Juvvaladinne fisher fishing harbour sir, two points sir. ఒకటి sir, fishing harbour is constructed in hundred and fourteen acres sir. Harbour టోటల్గా కంప్లీట్ అయిపోయింది sir. On the port side also sir, entire facility is complete sir. We need to find operator immediately sir. All
Krishnababu,
Sir, ఇది ఆపరేటింగ్ మోడల్ ఒక టూ త్రీ మోడల్స్ ఉన్నాయి సార్. అంటే we have taken up survey of all the things. ఒకసారి తమరికి బ్రీఫ్ చేసి ఫైనలైజ్ చేద్దామని just we are waiting sir. Karthikeya Mishra, we told.
as soon as possible complete it.
Yes sir, we'll just ten minutes we'll brief you and then.
Okay.
so on the landward side sir, ఇప్పుడు ప్రపోజల్ చూసాము సార్. రీసెంట్ క్యాబినెట్లో సాగర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకి ట్వంటీ ఫైవ్ ఏకర్స్ ఇచ్చాం sir. There is some more land available sir, forty acres within the premises, river front sir. So some companies they have not been shown land sir. So some kind of boat repairing activity immediately that land also can be allotted in the same compound sir.
అంటే మొత్తం ఎవ్రీవేర్ బోట్ రిపేరు ఇవంటే ఏమవుతుందంటే పొల్యూషన్ ఎక్కువ వస్తుంది. ఎవరంటే వాళ్ళు వచ్చి కలబెట్టి ఒక డెసిగ్నేటెడ్ ఏరియాలోనే boat ship building repairs everything వెళ్దాం. మిగిలింది ఇక్కడ వేరియస్ యాక్టివిటీస్ వర్కౌట్ చేయండి.
అది ఫుడ్ ప్రాసెసింగ్ వీటన్నిటిని కూడా పీపీపీ ఆపరేటర్ కనుక వచ్చేస్తే ఈ కొంచెం వాళ్ళు ఆ, ఇది చేయడం, మార్కెటింగ్ చేయడం బాగుంటుంది sir.
యా
Just
yeah all collectors గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక ఎయిర్పోర్ట్ వస్తే ఎయిర్పోర్ట్ సిటీ, అక్కడే ఒక ఎంఎస్ఎంఈ పార్క్, రెసిడెన్షియల్ పెట్టి ఒక టౌన్షిప్ డెవలప్ చేయడం. ఇప్పుడు ఆర్సెలార్ మిత్తల్ ఒక స్టీల్ ప్లాంట్ వస్తుంది, పోర్ట్ వస్తుంది, యాన్సిలరీస్ వస్తాయి, పెద్ద టౌన్షిప్ డెవలప్ చేస్తాం. So that economic activity, residential and also related port ఉంటే పోర్ట్, ఎయిర్పోర్ట్ ఉంటే ఎయిర్పోర్ట్ వస్తుంది. కొంత ఇక్కడ లాజిస్టిక్స్ పార్క్స్ వస్తాయి. లాజిస్టిక్స్ పార్క్ వచ్చినప్పుడు అక్కడనే ఒక ఎంఎస్ఎంఈ వచ్చి రెసిడెన్షియల్ వస్తే over a period of time that will become a township.
ఇట్లా మీరు కొన్ని ఆలోచనలు చేసి, this are all new cities will build, new economic cities. ఆ కాన్సెప్ట్ కూడా తీసుకోండి, will work it out. Then any collector
Sir, Bapatla sir.
Bapatla.
Sir, ఆ, మనకు సార్ గుంటూరు నిజాంపట్నం ఒక ప్రపోజల్ ఉంది సార్, ఎన్హెచ్ గ్రీన్ ఫీల్డ్లో. అది చేయటం వలన సార్, బీచెస్ నార్త్ ఆఫ్ Suryalanka కూడా అన్లాక్ అవుతాయి sir. Pristine beaches, fishing harbour Nizampatnam ఉంది, ఆక్వాకల్చర్ ఇంటిగ్రేటెడ్ పార్క్ ఉంది. అక్కడ కొన్ని ల్యాండ్స్ కూడా సార్, టాప్ ఎండ్ టూరిజం కూడా we are scouting sir. దీనివలన సార్ గుంటూరు నుంచి the connectivity north side Tenali and Repalle అక్కడ కూడా చాలా స్ట్రాంగ్గా వస్తుంది sir. N H two one six is already connecting Machilipatnam towards Ongole sir. ఇది these this road sir will increase the economy of that whole region sir. It is in alignment approval committee in Delhi sir. It may be
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.